మనం ఒకళ్ళు ఎట్లా చేస్తే అట్లా మనం చేస్తున్నాం, అది చేసుకోవచ్చు. నువ్వు ఇట్లా కాండి కట్టినావు, అట్లా ఏరు కట్టే ఏరు కట్టకు చుట్టినావు, నేను కూడా చుట్టా, నేను కూడా చేస్తా. అది ఒకళ్ళు చూసి చేయొచ్చు. ఇది ఎట్లా చేస్తావు మరి? అందుకు గురి లేని మోక్షము లేదు. ఈ మాట ముమ్మాటికి సంత మీరాబాయికి ఉండ్యా, తుకారాం మహారాజ్కు ఉండ్యా, ఏకనాథ్ పేరు సంతులకు కూడా గురి లేని విద్య రాదు. వాళ్ళకి తెలక అంటారు కానీ అందుకు కామక్రోధ మద మత్సరాలను నరికిన వాడి దాసుడు మాయా ప్రపంచము ఎంతో తీపు అని మునిగిన వాడే నీతుడు. అంటే కామక్రోధ మద మత్సరాల్ని దూరం చేసిన వాడే ఆ దేవునికి దాసుడవుతాడు. మరి మాయ ప్రపంచంలో ఎంతో తీపని అందరే మునిగిన వాడు దేవునికి తీపుగాడు. ఆ దేవుని దగ్గరికి పోయేటది కాదు కదా. అందుకు ఈ మాయ అంటే మాయ ప్రపంచం అయితే అందరికీ ఉండే, సాధుల సంతలకు కూడా ప్రపంచాలు ఉండ్యా. ఏకనాథ్ మహారాజ్ కూడా భార్య ఉండ్యా, తుకారాం మహారాజ్ కూడా భార్య ఉండ్యా, అందరూ ప్రపంచంలో ఉండ్యా. కానీ ప్రపంచం అంటే ఏమి? ఇప్పుడు మనం అంటాము మాయ అంటే ఇల్లు, మింగులి, ధనము, చేను, చెట్టు, గోదలు, భూమి, ఇవే మాయ అంటున్నాం. మేమంటాం అది మాయగా, అది అందరికి పట్టింది. కడుపు ఉన్నప్పుడు అందరికీ అవసరం ఉన్నది కదా, కడుపు ఉన్నప్పుడు పైసలది కూడా అవసరం ఉన్నది. ఇక ఆనబడ్డది, ఇల్లు లేకుంటే ఆడుండాలి. ఇక ఇల్లు మాయ అంటే ఇక ఆనబడ్డది, ఇల్లు లేకుంటే ఆడుండాలి మరి? ఆనలు చచ్చిపోతాను నేనా? ఎండ ఉన్నది, ఎండలుగా ఇల్లు లేకుంటే అది మాయ కాదు. మాయ అనేది కామ క్రోధ లోభ మద మత్సరాలు, ఈ వికారాలే మాయ. ఏ కారణంతో దేవుని ముందట దుఃఖాలు ఎల్లదీస్తుందో అది మాయ. ఏ కారణాలతోని దుఃఖాలు వచ్చి పడుతున్నావో మన మీద అది మాయ. మాయ అనేది ఏమి? ఇల్లు మింగిలి భార్య పిల్లలు ఇది కాదు మాయ. మరి మస్తు మంది అంతే అంటున్నారు, భార్య పిల్లలు ఇల్లు ముంగిలి చేను చెట్టు ఇవన్నీ మాయ అంటున్నారు మస్తు మంది, అదే మాయ అంటున్నారు.
చేను, చెట్టు, గొడ్డు అవి అన్నీ మాయనే.
నేమంటా అది మాయ కాదు.
అవసరం ఉన్నది. అందుకు మాయ అనేది మనకి ఏ కారణాలతో దుఃఖాలు పడుతున్నాయి అది మాయ. ఇప్పుడు కామం, కామం అంటే కోరిక. మన ఇల్లు ముండాటోటి బిల్డింగ్ ఉన్నది, నేను సూటి గుడిసెలున్నా అంటే దుఃఖం వచ్చింది. నా ఇల్లు ముందాటోడు బిల్డింగ్లో ఉన్నాడు, నేనేమో సూటి గుడిసెలు ఉన్నా అంటే ఆయనకి దుఃఖం వచ్చింది. మరి ఆడు నేనంటా నీకంటే మీదోని చూడక నీకంటే కిందోని చూడాలి, అయితే మనకు సుఖం ఉన్నది. అరే నాకైతే ఆయనతోనా భూమి ఉన్నది కానీ ఇల్లు ఉన్నది, కానీ ఇల్లు లేని వాళ్ళు కూడా ఉన్నారు కదా. ఆడ ఈడ తిరుక్కుండా బతుకుతోళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకై చూడు, అయితే నీకు సమాధానం అయితే. నీకంటే మీదోని చూస్తే నీకు సమాధానం కాదు. కామం, క్రోధం. క్రోధం అంటే మాట మాటలు తిరిగితనంగా అక్కడ కోపాల పాలుగా అక్కడ, ఇది కూడా నరకం పాలు. క్రోధం. లోభం, మన నుండి పరుల వస్తువుని లాక్కదెత్తుడు, మన నుండి కూడా పరుల్ని లాక్కదెత్తుడు లోభం. ఇప్పుడు మన చేతిలో ఉన్నది గడ్డి, కానీ మంది చేర్లది గడ్డి చేస్తున్నాం, అది లోభం. అది దుఃఖానికి చేరుతుంది. ఒకనాడు చూసిందంటే పంచాయతీ చేస్తాడు, పంచాయతీ చేస్తాడు, టౌన్కు పోతాడు, వచ్చింది దుఃఖం.
పంచాయతీ
లోభం. మోహం, మోహం అంటే నాది నాది ప్రపంచము మోహం. ఇలా కూడా మోహంలో కూడా ఆయనకి సుఖము శాంతి లేదు. ఎంత కమాయి చేయు, లక్షలు కోట్లు సంపాదించు, ఆయనకి సుఖము శాంతి లేదు. అలా యాడ పరమాత్ముని ధర్మం ఉన్నదో ఆనే సుఖము శాంతి ఉన్నది. కానీ నాకే కోటాధికారులున్నా కానీ ఆయనకు కూడా సుఖం లేదు. ఆనింటికాడ మంటలు పెట్టుకొని తట్టున్నది. మనమంటే ఇప్పుడు మామూలు మనుషులం. అరే మనకంటే కోటాది కోటీలు ఉన్నారు కదా, మరి ఆయన మనం అంటున్నా ఎంతో సుఖం ఉన్నదేమో, ఆడు ఎంతో ఆడు పైసలు ఉన్నాయి కదా, ఆయన చేతి తక్కువ ఉన్నది, ఆడు సుఖంలో ఉన్నదేమో అని మనకు అనిపిస్తున్నది. ఆయనకి దగ్గర పోయి అడుగు, బాబా నువ్వు మంచిగా ఉన్నావా అని, ఆడు పురాణం చేస్తాడు.
తీస్తాడు ఇక.
పురాణం తీస్తాడు. కానీ తెల్లందరికీ నిద్ర ఉండదు, పొద్దునక తీరం ఉండదు.
అందుకు డబ్బు కోసము లోకము పిచ్చి పిచ్చి తిరుగు, ఎవరు సుఖముగా ఉన్నదో ఆ ధనవంతుని అడుగు. ఓ సుఖం లేదు, సుఖం ఉన్నది. ఆ ధనము అన్న ధర్మం ఉంటేనే సుఖం ఉన్నది, లేకుంటే ఆ ధనము కోతి మెరగ ఎగిరిస్తుందండి.
అగాధం ధనం కూడా మనిషిని పిచ్చి చేస్తుంది. అందుకు ఇప్పుడు శివుని వాహనం ఏది? శివుని మా వాహనం ఏది? ఆ? శివుని వాహనం ఏది? వాహనం నంది. ఈ మాట మీకు తెలియదా? గణపతి వాహనం ఏది? ఎలుక. అన దత్తాత్రేయ వాహనం ఏమి? ఆ? దత్తాత్రేయ ఆవు వాహనం. లక్ష్మీ వాహనమేమి? ఆ? లక్ష్మీది అంత సరస్వతి దేవు. హంస వాహనం సరస్వతి దేవు. లక్ష్మీది ఏం వాహనం? ఆ? కమల పువ్వు. కమల పువ్వు అలా పానం ఉన్నది, దాన్ని కొనబోతాను. ఈ నందిలా పానం ఉన్నది, ఎలకల పానం ఉన్నది, అది కొనబోతుండచ్చు. అవు, ఎలకల పానం ఉంటుంది, కొనబోతుండొచ్చు. నందిల పానం ఉండేది, కొనబోతుండొచ్చు. పువ్వుల పానం ఉన్నాయా? అందుకు ఇది తప్పు. నేనంట లక్ష్మీ వాహనంది అది పెద్ద పిట్ట. లక్ష్మీది వాహనం పెద్ద పిట్ట. ఎందుకంటే లక్ష్మి బాగున్న జాల ఆయనకి నిద్ర ఉండదు. పెద్ద పిట్ట పొద్దున్నదాకా వంటది, పొద్దుకి తెల్లందాకా తిరుగుతుంది. అవు. గట్ల ధనం ఉన్నోడు కూడా తెల్లందాకా నిద్ర ఉండదండి.
తిరుగుకుంటూనే ఉంటాడు. ఇక్కడికి వాళ్ళు వస్తారు, అక్కడికి వాళ్ళు వస్తారు.
ఎక్కడ నుంచి వస్తారు అని పిశానికి.